హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ పచ్చడి కనుక మీరు ఒక్కసారి చేసి పెట్టుకుంటే 6 నెలల నుంచి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీరు గనక ఈ పచ్చడి నేను చెప్పిన కొలతలు, నేను చెప్పిన విధానం కరెక్ట్గా ఫాలో అయితే మీరు కూడా పర్ఫెక్ట్గా కొత్తిమీర నిల్వ పచ్చడి తయారు చేయగలుగుతారు. కొత్తిమీర ఎక్కువగా దొరికే ఈ రోజుల్లో ఈ పచ్చడిని ఒక్కసారి చేసి పెట్టుకుంటే అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశ ఏ టిఫిన్లోకైనా చాలా టేస్టీగా తినవచ్చు. ఇలాంటి టేస్టీ పచ్చడి కోసం ముందుగా 2 కట్టలు కొత్తిమీరని బాగా కడిగి ఒక అరగంట పాటు ఆరబెట్టుకోవాలి. తడి అనేది లేకుండా కొంచెం డ్రై అయ్యే వరకు ఆరబెట్టుకోవాలి. ఇది గ్రాముల్లో కనుక అయితే 250 గ్రామ్స్ వరకు కొత్తిమీర ఉంటుంది. అలానే మనం తీసుకున్న 250 గ్రామ్స్ కొత్తిమీరకి ఒక 50 గ్రామ్స్ చింతపండుని బాగా కడిగి వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఇలా వేడి నీళ్ళలో చింతపండు నానబెట్టుకోవడం వల్ల త్వరగా నానుతుంది. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక చెంచా మెంతులు వేసుకోవాలి. అలానే ఒక చెంచా ఆవాలు కూడా వేసుకోవాలి. వేసుకుని వీటిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక 50 గ్రామ్స్ వరకు ఆయిల్ పోసుకోవాలి. తర్వాత మనం ముందుగానే ఆరబెట్టి పెట్టుకున్న కొత్తిమీర సగం వరకు వేసుకోవాలి. వేసుకుని కొత్తిమీర పచ్చి లేకుండా బాగా దోరగా వేగేదాకా వేయించుకోవాలి. ఇది వేగేసరికి చాలా తక్కువ అవుతుంది. కొత్తిమీర వేగడానికి బాగా ఎక్కువ టైం ఏమీ పట్టదండి, ఒక 5 నిమిషాల్లో వేగిపోతుంది. స్టవ్ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అప్పుడే కాడల్లో పచ్చి లేకుండా బాగా మంచిగా వేగుతుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఈ కొత్తిమీరని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ చేసి కొత్తిమీర మాత్రమే తీసుకోవాలి. తర్వాత మిగిలిన ఆయిల్లో మిగిలిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకుని ఈ కొత్తిమీర వేగేలోపు మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండులో నుంచి గుజ్జు తీసుకోవాలి. ఇలా బాగా పిసికి పిప్పి తీసేస్తే గుజ్జు వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ గుజ్జు తీసేలోపు కొత్తిమీర కూడా చూడండి బాగా వేగింది కదా. ఇప్పుడు ఇదే బాండీలో మనం ముందుగానే తీసుకున్న చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. వేసుకుని ఇది ఉడుకుతున్నప్పుడే మనం పచ్చడికి ఎంతైతే ఉప్పు పడుతుందో అంత కళ్ళుప్పు వేసుకోవాలి. నేను కళ్ళుప్పు వేస్తున్నాను కాబట్టి ఇలా చింతపండు ఉడకబెట్టేటప్పుడే వేసేస్తున్నాను. అలా వేస్తే ఉప్పు బాగా కరుగుతుంది. మీరు సాల్ట్ వేసుకునేటట్లయితే పచ్చడి మిక్స్ చేసుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. చింతపండు గుజ్జు ఇలా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద మళ్ళీ కడాయి పెట్టుకుని మరి ఒక 100 గ్రాముల వరకు నూనె పోసుకోవాలి. మీరు ఈ పచ్చడికి పప్పు నూనె కానీ లేకపోతే వేరుశనగ నూనె కానీ వేసుకుంటే పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పోపు కోసం ఇందులో ఒక చెంచా ఆవాలు అలానే ఒక చెంచా మెంతులు వేసుకోవాలి. వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. ఈ మెంతులు బాగా వేగుతున్నప్పుడు దీనిలో ఒక 15 నుంచి 20 వరకు క్రష్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లిని కచ్చపచ్చ దంచి వేసాను. అలా వేస్తే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఈ వెల్లుల్లి పచ్చి లేకుండా బాగా ఎర్రగా వేగిన తర్వాత దీనిలో 5 నుంచి 10 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని పోపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలి. మనం పచ్చడి మిక్స్ చేసేలోపు పోపు బాగా చల్లారుతుంది. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగానే వేయించుకున్న మెంతులు, ఆవాలు వేసుకోవాలి. వేసుకుని బాగా మెత్తగా పొడిలా చేసుకోవాలి. ఆవాలు, మెంతులు బరకగా కాకుండా బాగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మెత్తడి పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే మిక్సీ జార్ తీసుకుని దానిలో మనం ముందుగానే వేయించుకున్న కొత్తిమీర కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకుని బాగా మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. అలా చేసుకుంటే కొంచెం కాడలుగా ఉంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని ఒక బౌల్లో వేసేసుకోవాలి పేస్ట్ మొత్తం. తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఒక 50 గ్రామ్స్ వరకు కారం వేసుకోవాలి. మీరు తినే టేస్ట్ని బట్టి కారం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత దీనిలో మనం మిక్సీ పట్టుకున్న మెంతులు, ఆవాల పొడి వేసుకోవాలి. తర్వాత ఉడికించుకున్న చింతపండు గుజ్జు వేసుకోవాలి. మనం సాల్ట్ ఆల్రెడీ చింతపండులో వేసేసాం కాబట్టి వేయట్లేదు. ఒకవేళ తక్కువైతే సాల్ట్ అయినా కలుపుకోవచ్చు. మీరు సాల్ట్ అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పోపు దీనిలో కలుపుకోవాలి. పోపు అసలు వేడి ఉండకూడదండి. వేడుంటే కనుక ఆయిల్ వేడిగా ఉంటే పచ్చడి పాడైపోతుంది. బాగా చల్లారిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పోపు కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పచ్చడి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని కదిలించకుండా ఒక రోజు మొత్తం పక్కనుంచుకోవాలి. మనం దీనిలో మెంతులు, ఆవాల పొడి వేసుకున్నాం కాబట్టి వెంటనే తింటే కొంచెం చేదొస్తుంది. 1-2 రోజులు పక్కనుంచేసి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. 1-2 రోజులు ఉంచేసరికి చూడండి పచ్చడి బాగా మగ్గింది కదా. ఇప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఆయిల్ తక్కువైనట్లు అనిపిస్తే మరి కాస్త ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ ఆయిల్ వేయలేదు, కొంచెం ఆయిలే వేసాను. 250 గ్రామ్స్ కొత్తిమీరకి 150 గ్రామ్స్ వరకే ఆయిల్ వేసాను. కావాలంటే ఇంకో 50 గ్రామ్స్ ఆయిల్ పైనుంచి వేసుకోవచ్చు. అంతే అండి, కొత్తిమీర నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది బయట ఉంచినట్లయితే కనుక 1 నుంచి 2 నెలల వరకు నిలవ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెడితే 6 నెలల నుంచి 1 సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.